పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో నవ తెలంగాణ పబ్లిషర్స్ వారి ఆధ్వర్యంలో పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ జివి శ్యామ్ ప్రసాద్ లాల్ గారు రిబ్బన్ కత్తిరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు అదనపు కలెక్టర్ మాట్లాడుతూ నేటి సమాజంలో విద్యార్థులు అంతా మొబైల్స్ ని అతిగా ఉపయోగిస్తూ తమ తమ విద్యా సామర్థ్యాలను కోల్పోతున్నారు మరియు తమ ప్రవర్తన విధానం మరియు విపరీత పోకడలకు కారణం అవుతున్నది కానీ పుస్తకాలను చదవడం వల్ల విద్యార్థులకు విషయ పరిజ్ఞానంతో పాటు జ్ఞాపక శక్తి కూడా పెరిగి ఒక బాధ్యతాయుత పౌరునిగా రూపొందే అవకాశం ఉందన్నారు అందువల్ల పిల్లలంతా పుస్తకాలను చదవడం ఒక అలవాటుగా మార్చుకోవాలని అన్నారు ఇలాంటి కార్యక్రమం నిర్వహించాలని ఆలోచన చేసిన గాయత్రి విద్యానికేతన్ యాజమాన్యాన్ని మరియు నవ తెలంగాణ పబ్లిషర్స్ వారిని అభినందించారు ఈ కార్యక్రమంలో గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్ ప్రిన్సిపాల్ విజయ్ నవ తెలంగాణ బుక్ హౌస్ జిల్లా ఇన్ఛార్జి పురుషోత్తం సతీష్ తెలంగాణ ఆధ్వర్యంలో మన గాయత్రి విద్యా నికేతన్ పాఠశాలలో పుస్తక ప్రదర్శనని ఏర్పడడం జరిగింది ఇందులో పిల్లలకు సంబంధించినటువంటి కథల పుస్తకాలు నీతి పుస్తకాలు దాంతోపాటు ప్రముఖ రచయితలు రాసినటువంటి సాహిత్య పుస్తకాలు కూడా అందుబాటులో ఉన్నాయి సో ఒక పుస్త పాఠశాలలో ఈ పుస్తక ప్రదర్శన అనేది చాలా మంచి ఆలోచన ఎందుకు మేము శ్రీనివాస్ గారిని సతీష్ గారిని అలంధిస్తూ ఉన్నాం ఈరోజు పిల్లలు అందరూ కూడా మొబైల్ చూస్తూ ఉన్నారు మొబైల్లో చదువుతూ ఉన్నారు ఇదే పాఠ్య పుస్తకాలను కూడా మనం మొబైల్ చదవడానికి అలవాటు పడుతూ ఉన్నారు ఆ సందర్భంలో వారి పుస్తకాలను చదువు చదవాలనేది అలవాటు చేయాల్సిందిగా మేము చదువుతూ ఉన్నాం ఆ దృష్ట్యా ఈరోజు ఒక మంచి ప్రక్రియని ఈరోజు ఆరంభం చేయించడం జరిగింది సో ఈ ప్రక్రియని పెద్ద పిల్లలు అన్ని ప్రభుత్వ పాఠశాలలు కూడా నేను మా సదేశ్ని ఎక్కువ చేస్తూ ఉన్నాడు ఇక్కడ పుస్తకాన్ని చదివితే పుస్తకాన్ని తాగితే ఆ వచ్చే అనుభూతి అనేది చాలా గొప్పగా ఉంటుంది ఈ తరం పిల్లలకి ఆ పుస్తకాన్ని ముట్టుకోవడము దాన్ని తాగాలన్నది మర్చిపోతూ ఉంటారు దాన్ని ఒకసారి ఓపెన్ చేసి చదివితే చాలా గొప్పగా జ్ఞాపక శక్తితో పాటుగా సో ఒక పిక్చర్ వస్తుంది మరి మరి ఎక్కడ ఏముంది తెలుస్తూ ఉంటుంది సో పుస్తకాలు చదవడం తర్వాత మాత్రమే ప్రపంచం చూడగలుగుతూ ఉంటుంది ప్రపంచం బాగా అర్థమవుతుంది కలిసి ఖచ్చితంగా ప్రతి పిల్లలు అలాగే ప్రతి ఒక్కరుడ నే కనీసం ఒకటి రెండు పుస్త రాజసిని నేను నిర్చేస్తాను ఇన్ ఇన్ ది కోఆర్డినేషన్ ఆఫ్ ది నవతెలంగాన అండ్ గైడెడ్ ఎడ్యుకేషన్ హ కండక్టెడ్ బుక్స్ బుక్స్ ఫైర్ ఇన్ అవర్ స్కూల్ ఇట్స్ బుక్స్ ఎగ్జిబిషన్ సేల్ ఫర్ ద స్టూడెంట్స్ అండ్ ఆల్ ద Members దిస్ ప్రోగ్రామ్ ఇస్ ఇనాగరేటెడ్ బై ద అవర్ జాయింట్ కలెక్టర్ శామలాల్ శామలాల్ సర్ అండ్ స్టూడెంట్స్ ఆర్ వెరీ ఎక్సైటెడ్ అండ్ వెరీ ప్లీజ్డ్ విత్ ద బుక్స్ Uh, there is a such kind of books, uh, success stories, moral stories uh, and uh, stories from the Vedas. So many books are available at one place, these are very useful to the students. Nowadays, so many members are habituated uh, to the see the videos in the mobiles only, but if you, if you, if, you read, if you read the books, we can feel the experience by seeing the videos, we can't feel anything By uh, reading the books we can feel so we can know the, so many things and we can feel the experience, uh, personal experience uh, books reading is a such a good habit for the uh, anyone um, by conducting like this programs the, we can improve the reading habituation in the students and the other members this is very helpful to the other members and we are very thankful to the navatelangana and the, uh, the coordinate management of the schools so uh, students also they are excited and they have taken the, so many books. these are very useful uh, for the, all the members. Uh, and uh, for the future also they, uh, they have to conduct uh, so many programs like this. thank you for the Sale. in the books exhibition we have visited that book exhibition. it was too exciting we saw so many books at one place uh, and uh, so many types of books like uh, stories of vedas historical books uh, and the journey of scientists etc we are so excited by that books they are too interesting and we also purchased it i thank you for has conducted books exhibition come sale in our school we have visited the books exhibition and we are so excited and we saw a lot of books at one place. The books contains about historical stories, moral stories, successful stories, and the journey of scientists. And we purchased the books also. So I'm to, so thankful to Navatelangana and our school management. myself I am Navardini of Yait Standard from Kit.